కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి ఎస్ఎం వ్లాగ్స్ని. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. హాయ్ అండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఛానల్ మరి కొంచెం ముందుకెళ్తుంది, నా లైవ్ మరి కొందరికి చూపిస్తుంది ఫ్రెండ్స్. తిన్నారా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? హాయ్ హాయ్ మధు గారు, welcome to my live. Thank you so much అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? Happy Sunday. Sunday special ఏంటిది ఈరోజు? Like done. Thank you thank you Madhu గారు, thank you so much లైవ్కి వచ్చినందుకు. తిన్నారా? ఏంటి స్పెషల్ సండే? మాదైతే పప్పు పచ్చి పులుసు. హలో ఫ్రెండ్స్, లైవ్లో ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పప్పునా? మీది కూడా పప్పేనా? మాది కూడా పప్పే ఈరోజు. ముద్దపప్పు పచ్చి పులుసు. సండే ఏం లేదా మధు గారు special? Hello friends, please like చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Hi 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 Naresh గారు, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? Thank you అండి, welcome to my live అండి నరేష్ గారు, thank you so much. Like చేసిరా? హాయ్ అక్క, hi hi, welcome to my live. తిన్నావా అక్క? ఏం తిన్నావు? స్పెషల్ ఏంటిది ఈరోజు? Thank you thank you లైవ్కి వచ్చినందుకు, thank you so much. Hi, తిన్నారా మేడం? తిన్నామండి, మీరు తిన్నారా అండి? Thank you అండి. మీ పేరు? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు.
Hi sister Swathi sister, welcome to my live sister. Thank you so much sister, లైవ్కి వచ్చినందుకు thank you. తిన్నావా సిస్టర్? ఏం తిన్నావు సండే? హాయ్ అక్క, బాగున్నారా? హాయ్ అండి, బాగున్నాం రాజు గారు, మీరు బాగున్నారా? తిన్నారా? ఎలా ఉన్నారు? కొత్తగా చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Second like, thank you sister, thank you so much. తిన్నావా సిస్టర్? బాగున్నా బాగున్నా, మీరు బాగున్నారా రాజు గారు? ఆ తిన్నాను నరేష్ గారు, తిన్నాను. మీరు తిన్నారా? I hate my mom. ఎందుకు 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 సిస్టర్? Thank you sister లైవ్కి వచ్చినందుకు. తిన్నాను. తిన్నావా అక్క? ఏంటిది కర్రీ స్పెషల్ ఏంటిది? అక్క మధు గారు నీకు హాయ్ చెప్తున్నారు, ఎందుకో కోపంగా ఉన్నారు. హాయ్ హాయ్ అండి. అమ్మటమ్మ ఏం పేరండి? హాయ్ అండి, welcome to my live అండి. Thank you so much అండి. అక్క వాయిస్ స్లోగా వస్తుంది, గట్టిగా మాట్లాడండి. అవునా? ఓకే ఓకే తమ్ముడు, మాట్లాడతాను గట్టిగా. తిన్నావా తమ్ముడు? అక్క మధు గారు ఏమో పెట్టింది చూడండి. అక్క మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశాను, లైక్ చేశాను. Thank you so much అండి. Thank you thank you. నాకు ఇట్లనే సపోర్ట్ చేయండి. మీకు ఛానల్ ఉంటే నా ఛానల్లో కామెంట్ చేయండి, నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఓకేనా? హాయ్ మేడం. హాయ్ అండి ప్రసాద్ గారు. Hi hi, welcome to my live అండి. Thank you అండి. లైక్ చేయండి, లైవ్ అనేది మరి కొంచెం ముందుకు వెళ్తుంది. తిన్నారా? ఎలా ఉన్నారు ప్రసాద్ గారు, బాగున్నారా? మధు గారు ఎందుకండి కోపం ఎందుకండి? తిన్నారా మధు గారు? హాయ్ అండి జగదే జయదేవ్ గారు, సారీ జయదేవ్ గారు, నమస్కారం అండి. Thank you so much అండి. కొత్తగా చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకేమైనా ఛానల్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తాను మీకు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్లో ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? అందరికీ happy Sunday. Hi friends, dinner చేశారా? తేజప్రియ హాయ్ సిస్టర్, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you sister, thank you so much. నాకు కామెంట్ చేసావు, thank you thank you. Tejapriya sister మీ అందరినీ అడుగుతుంది తిన్నారా అని ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి తనకు కూడా. మీరు చాలా యాక్టివ్గా ఉన్నారు, thank you అండి, thank you so much అండి. జయదేవ్ గారు ఎలా ఉన్నారు మీరందరూ? తిన్నారా? ఖజానా గారు ఇంకా తినలేదా? తినండి, టైం టెన్ అవుతుంది కదా. Thank you so much అండి, తినకుండా నా లైవ్కి వచ్చి చూస్తూ కామెంట్ చేస్తున్నందుకు thank you so much. Like చేయండి ఫ్రెండ్స్ ముందుగా.
ఈటీవీలో యాంకర్ లాగా గలగలా మాట్లాడుతున్నావు. అవునా? Thank you అండి. Thank you so much. మీరు ఇంత కాంప్లిమెంట్ ఇచ్చినందుకు నిజంగా thank you so much అండి. Thank you, thank you. తిన్నారా అండి జయదేవ్ గారు, తిన్నారా? ఈ కామెంట్స్ ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నాయి కదా, అందుకే నేను కూడా కొంచెం ఫాస్ట్ అవుతున్నా. స్లోగా ఉంటే స్లోగా వస్తాయి. అక్క ఉన్నావా, వెళ్ళిపోయావా? మధు గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? సుమా గారు గుర్తుకొచ్చారు అయితే. ఓకే ఓకే, సుమా గారితో నన్ను పోలుస్తున్నారండి. Thank you so much అండి. Thank you, thank you. Raju గారు, రాజశ్రీ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. Thank you అండి, thank you so much లైవ్కి వచ్చినందుకు. లైక్ చేయండి ఫ్రెండ్స్, thank you. Net సరిగ్గా లేదు. అవునా? ఇంట్లో ఉన్నా అందుకే రావట్లేదు అట్టుంది. హాయ్ my sister Shankar మామ హిందీ ఫిలిం. హాయ్ అండి అంజీ గారు, hi hi, welcome to my live అండి. Thank you so much అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Already subscribe done. అవునా? Thank you, thank you అండి. Thank you so much అండి. కాంప్లిమెంట్తో పాటు ఒక చిన్న సలహా కూడా ఇవ్వాలనుకుంటున్నా. అవునా? చెప్పండి చెప్పండి జయదేవ్ గారు, చెప్పండి. హాయ్ అండి శివారెడ్డి గారు, hi hi, welcome to my live అండి. Thank you so much అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Like done, thank you అండి మోహన్ గారు, thank you so much like ఇచ్చినందుకు. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? ఓకే ఓకే అక్క, లైక్ ఇచ్చినందుకు thank you, thank you. Hi friends, please like చేయండి. ఇంకొక ట్వంటీ మినిట్సే పెడతాను లైవ్. ఫటాఫట్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ అనేది మరి కొంచెం ముందుకెళ్తుంది. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వాచ్ అవర్ అయితే అస్సలు లేదు, అందుకోసం ఈ టైంలో లైవ్ పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. జై శ్రీరామ్ అన్నయ్య, గుడ్ ఈవినింగ్. శ్రీనివాస్ అన్నయ్య, thank you so much అన్నయ్య లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నావు అన్నయ్య, తిన్నావా? Thank you అన్నయ్య, thank you so much. కేవలం గాలిని మాత్రమే తినకండి, కాస్త అన్నం కూడా తినండి, కాస్త లావు అవుతారు. అవునా? నేను లావే ఉంటానండి, ఏదో ఇలా కనిపిస్తున్నాను కానీ లావే ఉంటాను నేను. Thank you, thank you అండి. Thank you అన్నయ్య, పదో లైక్ ఇచ్చినందుకు thank you so much అన్నయ్య. తిన్నావా అన్నయ్య? వదినమ్మ బాగుందా? అందరు ఇలా ఉన్నారు, బాగున్నారా? Thank you అన్నయ్య. అంజీ గారు హా హో ఖానా. ఓకే ఓకే అంజీ గారు, తిన్నారా?
లైక్ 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 అంటున్నారు శ్రీనివాస్ అన్నయ్య. Thank you అన్నయ్య, thank you so much అన్నయ్య. నేను ఈ మధ్యన మీ లైవ్కి రావట్లేదు, సారీ అన్నయ్య, ఏమనుకోవద్దు. ఇంకా ఇంకా అంతకు మించి ఏం చెప్పలేను. Thank you అన్నయ్య, కామెంట్ చేయమని అడుగుతున్నారు కదా, thank you thank you so much. మీ లైవ్కి లైవ్ లైక్ కొట్టాలని ట్రై చేస్తున్నా కానీ కొట్టడానికి సుత్తి దొరకట్లేదండి. అవునా, సుత్తే దొరకకపోయినా పర్లేదండి, బొటన వేలుతోని డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. Thank you thank you అండి, thank you so much. Support support support. మా శ్రీనివాస్ అన్నయ్య నాకు కొంచెం సపోర్ట్ చేయమని అడుగుతున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అంత వీడియోస్ మంచి మంచి వీడియోస్ చేయాలని ఉంటుంది ఫ్రెండ్స్. నా షార్ట్ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్, వాటికి కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. అన్నయ్య ఎలా ఉంది హ్యాండ్, ఎలా ఉంది? వాచ్ అవర్ ఎంత అయింది అన్నయ్య మీకు? వెళ్ళిపోయావా అక్క? మధు గారు వెళ్ళిపోయారా, ఉన్నారా? జయదేవ్ గారు మీరు కూడా ఉన్నారా, వెళ్ళిపోయారా? ఉంటే కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. తిన్నావా వదిన? తిన్నా అక్క, తినే లైవ్ స్టార్ట్ చేసిన. ఈరోజు ముద్దపప్పు పచ్చిపులుసు చేసిన. మీరేంటిది స్పెషల్? చికెనా, మటనా, చేపలా, ఏంటిది? Please like, please comment. Thank you అన్నయ్య, thank you so much అన్నయ్య. తిన్నావా అన్నయ్య నువ్వు? హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం పర్వాలేదు సిస్టర్. అదే అన్నయ్య, మీరు వర్క్ చేస్తారు కదా, ఇంకా కొంచెం తగ్గడానికి ఇక టైం పడుతుంది. కాకపోతే వర్క్ చేయలేకపోకుండా ఉండలేరు, ఇంకా పని అదే కాబట్టి తప్పదు ఇక. చేపలా మాకు లేదా? సారీ ఇవాళ తినను, కానీ మేము వచ్చినప్పుడు కూడా మాకు కూడా అట్లా ఫ్రై చేసి పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా శిరీష తెలుగు బ్లాగ్స్ అని ఉంది. తను మాడపడుచు ఫ్రెండ్స్, తనని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ తనకు కూడా సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా శిరీష తెలుగు బ్లాగ్స్ అని, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తిన్నావా సిస్టర్? తిన్నానండి, తినే లైవ్ స్టార్ట్ చేసిన. ఒక రోజు ఒక అర్ధ గంట పెడుతున్నా అంతే, ఇంకెక్కువ అయితే పెట్టట్లేదు. ఇంక ఈ టైంలో కుదురుతుంది. చెర్రీ పడుకున్నాడా? చెర్రీ పడుకోలేదక్క, ఇంట్లో ఉంటే డిస్టర్బ్ చేస్తాడని బయటికి పంపించేసిన. ఒక అర్ధ గంట సేపు ఇద్దరిని, అన్నయ్యను చెర్రీని బయటికి పంపించేసిన.
Nice looking. హాయ్ అండి దుర్గారావు గారు, welcome to my live అండి. Thank you so much అండి. లైక్ చేయండి దుర్గారావు గారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? హ్యాపీ సండే అండి. ఏం తిన్నారు? స్పెషల్ ఏంటిది? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కూడా లైక్ చేసి కమెంట్ చేయండి. సిగ్నల్ అస్సలు లేదు, నీ ఫేస్ కరెక్ట్గా కనబడతలేదు. అవునా? ఇంట్లో ఉన్నా కదా అక్క, అందుకే సిగ్నల్ రావట్లేనట్టుంది. ఇంకా బయటికి పోతేనేమో అందరూ ఇంకా నా మాటలు వింటా ఉంటారు కదా, అందుకోసమని ఇంట్లోనే ఉన్నా. ఫ్రెండ్స్ మీకు కరెక్ట్గా వస్తుందా సిగ్నల్? మీకు వస్తుందా రావట్లేదా నాకు కామెంట్ చేయండి friends. Hi friends, welcome to my live. Please support చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలా వస్తుంది ఫ్రెండ్స్ లైవ్? సిగ్నల్ ఉందా లేదా? డోర్ ఓపెన్ చేయి. డోర్ ఓపెన్ చేస్తే బయట సౌండ్ వస్తుందేమో, ఒక నిమిషం. చేసిన చేసినాక. హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారా వెళ్ళిపోయారా? ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కాసేపు మాట్లాడండి. ఏం చేస్తున్నారు సండే? మీరు ఏం వర్క్ చేస్తారో కూడా చెప్పండి. ఈరోజు సండే కదా, మీ అందరికీ లీవ్ ఉంటుంది. మా ఆడవాళ్ళకైతే అసలు లీవే ఉండదు. చూడండి ఈ టైం దాకా కూడా అందరు తినేసినాక లైవ్ పెట్టుకుంటున్నాం. ఇట్లుంటుంది మా పరిస్థితి. ఏం చేయాలి ఫ్రెండ్స్, పైసతోటి పని. ఇప్పుడు పైసలు ఏంది అడుగు కూడా బయటికి పెట్టలేము కదా, ఏం చేస్తాం? వెళ్ళిపోయారా ఫ్రెండ్స్? ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. హలో అండి, ఉన్నారా వెళ్ళిపోయారా? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. ఇందాక వచ్చిర్రు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా అట్లా రావచ్చు కదా, ఫటాఫట్ లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.
చూద్దాం ఇంకొక పది నిమిషాలు. సిగ్నల్ లేదా ఏంటి? నాకు రావట్లేవా మెసేజెస్? అక్క ఉన్నావా? మెసేజ్ చేస్తున్నావా నువ్వు? నాకు రావట్లేవా? చేయట్లేరా? హాయ్ ఫ్రెండ్స్, నేను కనిపిస్తున్నానా మీకు ఎవరికైనా? కామెంట్స్ వస్తున్నాయా? పంపిస్తున్నారా మీరు? అయినా సిగ్నల్ రావట్లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఉన్నా ఉన్నా ఓకే అక్క. తిన్నారా చేపలు? ఓకే ఫ్రెండ్స్, సిగ్నల్ సరిగ్గా లేదు, రేపు కలుద్దాం. ఓకేనా friends? Thank you so much friends మీ అందరికీ. Thank you thank you. Okay అక్క, bye, good night. Okay friends, bye అందరికీ, గుడ్ నైట్.